హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. మన మధ్యతరగతి వాళ్ళం బంగారాన్ని కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనం ఏంటంటే కొన్ని రకమైన పద్ధతులు కనుక పాటిస్తే బంగారాన్ని మనము మూడు నెలలకు ఒకసారో లేదా సంవత్సరానికి ఒకసారో తప్పకుండా అయితే కొనుక్కోగలుగుతాం. అట్లాగా నేను పాటించే కొన్ని పద్ధతులు మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము మనం చేసే చిన్న చిన్న పొదుపుతోని బంగారం మాత్రమే ఎందుకు కొనుక్కోవాలి అంటే కనుక మనము బంగారం కొనుక్కోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే చక్కగా బ్యాంక్లో పెట్టుకొని దాంట్లోంచి మనము డబ్బులు తెచ్చుకోవచ్చు. పైగా మనం బంగారాన్ని పెట్టి డబ్బులు తెచ్చుకుంటే కనుక దానికి కూడా మనకి అయ్యే వడ్డీ కూడా ఎక్కువగా ఉండదు. అలా బంగారం కాకుండా మనం విడిగా డబ్బులు తెచ్చుకుంటే వాటికి అయ్యే వడ్డీ కూడా ఎక్కువ ఉంటుంది. అదే బంగారానికి అయితే కొద్దిగా మనకి వడ్డీ అనేది తక్కువ ఇస్తారు. అలా మనకి ఎప్పుడు ఆపద వచ్చినా సరే మనల్ని ఆదుకుంటుంది. ఎందుకంటే ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మనం చేయి చాపకుండా మనకి అవసరమైన అవసరానికి మన దగ్గర ఉన్న బంగారం ఏదైతే ఉందో అది సమాధానం చెప్తుంది. అందుకనే మనము ఒకేసారి బంగారాన్ని ఎక్కువ డబ్బులు పెట్టి కొనాలన్నా కొనలేము. అట్లాగని మనం అస్సలు కొనకుండా ఉండడం కూడా కరెక్ట్ పని కాదు. మనము కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం పొదుపు అన్నది చేసుకొని బంగారాన్ని అప్పుడు ఒక కాయిన్, అప్పుడు ఒక అర కాయిన్ అట్లాగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి తెలియకుండానే మనము బంగారాన్ని మన దగ్గర ఉన్న ఒక పది గ్రాముల బంగారాన్ని యాభై గ్రాముల వరకు కూడా చేసుకోవచ్చు. అది ఎట్లాగా అన్నదైతే చూద్దామండి. దాంట్లో నేను ఫస్ట్ మ్యారేజ్ అయిన కొత్తలో పాటించిన టిప్ ఏంటంటే, దానికోసం నేనైతే ఏం చేసేదాన్ని అంటే కాయిన్స్ ఉండేవి కదండి మన దగ్గర, one rupee coin, two rupees coin, five rupees coin, ten rupees coin. అట్లాగా ఇంతకుముందు అయితే టెన్ రూపీస్ కాయిన్ అయితే లేదు, ఫైవ్ రూపీస్ కాయిన్ వరకే ఉండేవి. అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే కాయిన్స్ ఏ అయితే ఉన్నాయో మా హస్బెండ్ ఖర్చు పెట్టగా మిగతా కాయిన్స్ ఏ అయితే ఉన్నాయో ఆ కాయిన్స్ని ఒక చోట పెట్టేవాళ్ళు. అవి జోబులో వేసుకెళ్తే ఎక్కువ కాయిన్స్ గలగల అంటాయని, లేకపోతే బండి మీద వెళ్తున్నప్పుడు జారుతాయని అలాగా తీసి ఒక చోట అయితే పెట్టేవాళ్ళు. నేనేం చేసేదాన్ని అంటే ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా తీసేసి ఒక బాక్స్లో అయితే వేసుకునేదాన్ని. అట్లాగా బాక్స్లో వేసుకున్న కాయిన్స్ అన్నీ కూడా మళ్ళీ ఒక వన్ ఇయర్ వరకు ముట్టుకోకుండా ఉంచుకొని వన్ ఇయర్ తర్వాత ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా చూసేదాన్ని. చూస్తే అవి దగ్గర దగ్గర ఒక గ్రామ్ నుంచి ఒక గ్రామున్నర బంగారం వరకు అయ్యే విధంగా నా దగ్గర ఆ కాయిన్స్ అనేవి పోగుపడేవి. అట్లాగా మనం కనుక ఈ కాయిన్స్ని కలెక్ట్ చేసే హ్యాబిట్ని కనుక మనం మెయింటైన్ చేసినట్టయితే కనుక అప్పుడు మన దగ్గర మనం రోజుకి ఒక పది రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు కూడా మనం కాయిన్స్ అనేవి పొదుపు చేసుకుంటాం. ఎందుకంటే మనకి రోజువారీ ఖర్చు కోసం మనం వంద రూపాయలు ఎంతో కొంత మనం పక్కన పెడతాం కాబట్టి ఆ ఖర్చు పెట్టగా మిగతా కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ ఒక బాక్స్లో వేసుకోవడం అలవాటు చేసుకుంటే కనుక మనకి తెలియకుండానే మనం మనము ఒక గ్రామ్ కానీ రెండు గ్రాములు కానీ మనం వేసిన కాయిన్స్ని బట్టి మన బంగారం అయితే కొనుక్కోవచ్చు. మనం కనుక ఒక సింపుల్గా ఒక ఇరవై రూపాయలు వేసామనుకోండి రోజుకి సుమారు, అప్పుడు మనం ఏడు వేల మూడు వందలు ఒక గ్రామ్ గోల్డ్ అనేది తీసుకోవచ్చు. అది ఎట్లా అంటే ఇప్పుడు రేటు పెరిగిపోయింది కాబట్టి కొద్దిగా దానికి కొద్దిగా తోడు చేసుకొని కొనుక్కోవాలి. అదే పదిహేను రూపాయలు వేసామనుకోండి ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు వస్తుంది. అప్పుడు దానికి మనకి ఒక గ్రాము కొనాలంటే ఇంకా ఎక్కువ డబ్బులు దానికి జత చేయాలి కాబట్టి అది అవ్వకపోతే ఒక అర గ్రామే తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగ మనం ఒక సుమారు పది రూపాయల వరకు రోజు వేసుకున్నాం అనుకోండి, అట్లాగా అప్పుడు మనకి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, దానికి ఇంకా కొద్దిగా జత చేసి అర గ్రాము తీసుకోవడం. అట్లాగా మనము ఇలా కాయిన్స్ కలెక్ట్ చేసే హ్యాబిట్ని ఒకదాన్ని మనం మెయింటైన్ చేసుకోవడం వల్ల ఒక అర గ్రాము ఒక గ్రాము బంగారాన్ని అయితే మనము తీసుకోగలుగుతాం. అట్లాగా ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య నేను బాగా పాటిస్తున్న పద్ధతి ఏంటంటే అదొక ఇది ఫెస్టివల్స్ టైం ఏదైతే ఉందో ఆ ఫెస్టివల్స్ టైంకి ఏదైనా సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నా. ఎట్లా అంటే ఒక ఫెస్టివల్ అంటే లైక్ ఉగాది, అక్షయ తృతీయ, పొంగల్, వరలక్ష్మి వ్రతం, ఇట్లాగా ఈ నాలుగు పండగలకి ముందు ఒక యాభై రోజుల ముందో లేదంటే ఒక అరవై రోజుల ముందో ముందుగానే నేను ఐడియా ఉంచుకొని ఆ ఉగాది వస్తుంది ఇంకా ఫిఫ్టీ డేస్ ఉంది, దానికి మనము ఒక రోజుకి యాభై రూపాయలు లేదా రోజుకి వంద రూపాయలు పక్కన పెట్టుకుందాం, పెట్టుకొని ఆ డబ్బులతోని ఏదైనా గోల్డ్ తీసుకుందాం అని చెప్పి ఏదైనా సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నాను. అట్లాగా నేనైతే కంపల్సరీ అక్షయ తృతీయకి తర్వాత నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి అంటే పొంగల్కి, ఈ రెండు సార్లు కూడా సేవింగ్స్ ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నాను. అట్లాగా నేనైతే రోజుకి ఒక అరవై రోజుల పాటు వంద రూపాయలు వంద రూపాయలు అలా వేసుకొని తర్వాత మనం బట్టల కోసం వాటి కోసం ఏదైతే మనం ఖచ్చితంగా పండగలకి తీసుకునే బట్టలు తీసుకునే టైంలోని కొన్ని కొన్ని పండగలకి మనం ఖచ్చితంగా బట్టలు తీసుకుంటాం. అలాంటి టైంలోని మనం ముందుగానే ఒక యాభై రోజులు అరవై రోజులు సేవింగ్ ఛాలెంజ్ తీసుకుని అప్పుడు మనం బట్టల కోసం ఒక రెండు వేలు అలాగా తీసుకొని బట్టలు తీసుకుందాం అనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే బట్టల మీద స్పెండ్ చేసి మిగతా పదిహేను వందలు గోల్డ్ కోసం మనం సేవింగ్ ఛాలెంజ్ చేసుకున్నాం కదా, దాంట్లో కనుక కలుపుకుంటే మనము ఈజీగా ఒక గ్రామ్ బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చు.
అట్లాగా మనము బంగారాన్ని కొనుక్కోవడానికి కొన్ని కొన్ని సేవింగ్ ఛాలెంజెస్ నుంచి తీసుకోవడం, అట్లాగా కొద్దిగా తెలివిగా కొనుక్కోవడం మనగా మొదలు పెడితే కనుక మనము ఎంత రేటు ఉన్నా సరే బంగారాన్ని అయితే తీసుకోగలుగుతాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము ఇందాక కాయిన్స్ కలెక్షన్ ఒక హ్యాబిట్గా మార్చుకుందాం అనుకుంటున్నాం కదా, అట్లాగా వీలైతే కనుక నోట్స్ కలెక్షన్ అంటే ఏంటంటే ఒక వన్ ఇయర్ పాటు ఒక పది రూపాయల నోటో, లేకపోతే ఇరవై రూపాయల నోటో, లేకపోతే యాభై రూపాయలదో, వంద రూపాయలదో, లేదంటే రెండు వందల రూపాయలదో, లేదంటే ఐదు వందల రూపాయలదో, అట్లాగా ఒక నోట్స్ కలెక్షన్ అన్నది హ్యాబిట్గా మార్చుకుంటే, అంటే ఒక సంవత్సరంలో ఒక ప్రతిరోజు కూడా ఒక పది రూపాయల నోట్ని కలెక్ట్ చేయడం, లేదంటే రోజు ఇరవై రూపాయల నోట్ని కలెక్ట్ చేసి పెట్టడం, అవి వాటిని ఇంకా మనం పట్టుకోకూడదు. ఇంకా మనం ఏం అవసరం వచ్చినా అవి తీయకుండా ఒక ముంత లాంటి దాంట్లో వేసేసుకోవడం, లేదు ముంతను కొనడం కూడా డబ్బులు వేస్ట్ అనుకుంటే ఏదైనా ఒక స్టీల్ బాక్సెస్లో వేసేసుకొని దాన్ని మనకి అంతకంటే పైన ఎక్కడో పెట్టుకోవడం. అట్లాగా రోజు కనుక మనం చేసినట్టయితే ఒక పది రూపాయలది నోట్ కలెక్షన్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఎంత అవుతుంది, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. అది ఇరవై రూపాయలు తీసుకున్నాం అనుకోండి, మనకి ఏడు వేల మూడు వందల రూపాయల వరకు అవుతుంది. అది యాభై రూపాయలు చేసామనుకోండి, అప్పుడు పద్దెనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అది వంద రూపాయలు చేస్తే ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు మనం సంవత్సరానికి కలెక్ట్ చేసినట్టు అవుతుంది. అది రెండు వందల రూపాయలు చేసామనుకోండి డెబ్బై మూడు వేల రూపాయలు అవుతుంది. అదే ఐదు వందల రూపాయలు చేసామనుకోండి లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అంటే ఈ ఐదు వందల రూపాయలు రెండు వందల రూపాయలు చేయడం కుదరకపోయినా ఒక వంద యాభై ఇరవై పది రూపాయలు మాత్రం మనం చేయగలుగుతాం కదా. వీటిని ఇలాగ కలెక్షన్ కలెక్ట్ చేయడం ఒక హ్యాబిట్గా ఒక సంవత్సరం పాటు చేసి చూడండి. అట్లా దాంట్లో అలాగా కలెక్ట్ చేసి మనం కొన్న తర్వాత వచ్చే హ్యాపీనెస్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలా చేసి మనం కొనడం వల్ల నెక్స్ట్ టైం కూడా మనం అలాగే చేస్తాం. అట్లాగే తెలియకుండా బంగారాన్ని అయితే కొనుక్కోగలుగుతాం. అట్లాగా ఇట్లా ఇప్పుడు ఏంటంటే ఒక నెలకి ఇంకో నెలకి సంబంధం ఉండట్లేదు బంగారం రేట్ అన్నది. అందువల్ల మనము ఇలాగ ఏమైనా కలెక్ట్ చేసి కొంటున్నట్టయితే కనుక ఒక మూడు నెలలకు రెండు నెలలకు దాన్ని ఓపెన్ చేసి తీసి ఎంత గోల్డ్ వస్తే అంత గోల్డ్ కొనేస్తే కనుక, ఎందుకంటే రేటు పెరిగిపోతుంది కాబట్టి ఇలా వన్ ఇయర్ పాటు మనం దాచినా మనకి దానికి వడ్డీ కూడా ఏమి రాదు కాబట్టి అట్లా చేసుకోవడం అనేది బెస్ట్. అలా కాకుంటే కనుక లేకపోతే ఆర్డీ మనము ఒక రోజు ఒక పది రూపాయలు కలెక్ట్ చేస్తున్నాము, అప్పుడు మూడు వందల రూపాయలు అవుతుంది నెలకి. దాన్ని మనం ఆర్డీ కట్టు నెల నెల మూడు వందల రూపాయలు చొప్పున ఆర్డీ కట్టుకొని అలా సంవత్సరానికి తీసుకొని దాన్ని బంగారాన్ని కొనుక్కోవడం అట్లాగా చేసినట్టయితే కనుక మనము బంగారాన్ని అయితే చాలా వరకు కొనుక్కోగలుగుతాం. అట్లాగే ఇప్పుడు ఏంటంటే కనుక న్యూ ఆర్నమెంట్స్ ఏదైతే ఉన్నాయో మనకి, అంటే మన దగ్గర లేని వస్తువు ఏదైతే ఉందో, అంటే గోల్డ్లో మన దగ్గర లేని ఐటెం, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనకి తాడుంది, నలువస్తుంది అంటే తర్వాత మనకి నెక్లెసే కదా కావాలి, నెక్లెస్ లేదు మనకి. అలాంటప్పుడు అలా ఏదైనా మనకి లేని ఐటెంని కొనుక్కోవాలి అని చెప్పి ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకోండి. ఆ టార్గెట్ ఫిక్స్ చేసుకున్న తర్వాత దానికి ఎన్ని గ్రాములు అవుతుంది అని మీకే ఒక ఐడియా తెచ్చుకోండి. అంటే ఒక్కొక్క ఒక నెక్లెస్ కావాలంటే కనుక మనం ఇరవై గ్రాముల్లోనే కొనుక్కోవచ్చు, అట్లాగా మనం పదహారు గ్రాముల్లోని కొనుక్కోవచ్చు, లేదా నలభై యాభై గ్రాముల్లో కూడా కొనుక్కోవచ్చు. అట్లా కాకుండా మన స్తోమతకి తగ్గట్టు మనం నెక్లెస్ అనేది ఎన్ని గ్రాముల్లో మనం తీసుకోగలుగుతాము అని చెప్పి ఒక ఐడియాకి రండి. అలాగ ఐడియాకి వచ్చి దానికోసం సేవింగ్స్ అయితే చేయండి. అట్లా అంటే ఒక ఇరవై గ్రాముల్లో మనం నెక్లెస్ తీసుకోవాలి అనుకుంటున్నాము, దానికోసం ఒక కాయిన్, ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ అట్లా తీసుకొని పక్కన పెట్టుకోండి. అట్లా తీసుకొని పక్కన పెట్టుకోవాలంటే కనుక మనం ఏదో ఒక చిన్న చిన్నగా ఇంట్లో మనం రోజువారీ ఖర్చుల తర్వాత మిగిలినయో లేకపోతే టెన్ రూపీస్ నోట్ కలెక్షను లేదా కాయిన్స్ కలెక్షను అట్లాగా చేసుకొని అట్లా కాయిన్స్ని తీసుకొని అట్లాగా ఒకేసారి ఆర్నమెంట్ని తీసుకోవడం అనేది అలవాటు చేసుకోగలిగితే కనుక, మనం కనుక ఇలాంటి అలవాటు కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం లేని వస్తువుల్ని కొనుక్కునే క్రమంలోని మనము ఎంతో కొంత చిన్న చిన్నగా పొదుపు అన్నది చేసి మనం లేని వస్తువులను కొనుక్కోగలుగుతాం. అట్లాగే ఏంటంటే మన దగ్గర ఏవైనా కొన్ని ఆర్నమెంట్స్ ఉన్నాయనుకోండి, ఆ ఆర్నమెంట్స్ని అంటే ఒక మన దగ్గర ఎగ్జాంపుల్కి ఒక పది గ్రాములు బంగారం ఉంది. ఆ పది గ్రాముల బంగారాన్ని తీసుకెళ్ళి మనం బ్యాంక్లో తాకట్టు పెట్టుకొని రా వచ్చిన డబ్బుల్ని ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులతో గోల్డ్ కొనుక్కోవడం. అట్లాగా మా కజిన్ అయితే ఒక అమ్మాయి చేసింది. ఈ మధ్య నేను దాని గురించి వీడియో కూడా చేశాను. అట్లాగా చేయడం అన్నది మంచి పని. ఎందుకంటే మనము ఒక పది గ్రాముల బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఒక ఐదు గ్రాములు గోల్డ్ ఏదైనా ఆర్నమెంట్ కొనుక్కున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి గోల్డ్ రేట్ అనేది పెరుగుతుంది. సో మనము ఈ లోపే మనం బంగారం తీసి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఏంటంటే ఒక పది గ్రాములకి లోన్ ఉంది, దానికోసం మనం స్లో స్లోగా స్లో స్లోగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ బ్యాంక్లో వేసుకొని స్లోగా వాటిని మనం ఈ తీర్చేసుకుంటాం. అట్లాగా మనము తర్వాత ఎప్పుడు మనం డబ్బులు పోగు పెట్టుకున్నప్పుడు అప్పుడు మనం ఆ వస్తువుని తీసుకుందాం అనుకున్నాం అనుకోండి, మొత్తం అంతా రేట్ అన్నది నెల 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 పెరిగిపోతుంది, అది కష్టమైపోతుంది. మనకి ఒక అప్పు ఉంది కాబట్టి, గోల్డ్ లోన్ అనేది ఉన్నది కాబట్టి మనం ఏం చేస్తామంటే వేస్ట్ ఖర్చులు ఏమీ పెట్టకుండా, మనం ఏదైనా వేస్ట్ ఖర్చు పెట్టాలన్నా ముందు ఆ గోల్డ్ విడిపించుకోవాలి లీ అన్న ఉద్దేశంతో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బ్యాంక్లో అయితే కట్టేసుకుంటాము. అట్లాగా మనం ఒక పది గ్రాములు పెట్టేసి ఒక ఐదు గ్రాములు వస్తువులు కొన్నాం అంటే మనకి ఆ లోను తీరిపోద్ది నెమ్మదిగా. అప్పుడు మన దగ్గర ఒక పదిహేను గ్రాములు ఉంటాయి, మళ్ళీ ఆ పదిహేను గ్రాములు పెట్టి ఎంతో కొంత ఒక పది గ్రాములు అలా కొనడం అన్నది అలవాటు చేసుకోవడం వల్ల కూడా మనము గోల్డ్ అన్నది ఎక్కువగా కొనుక్కునే అవకాశం అయితే ఉంటుంది. అట్లాగే కొంతమంది ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే, అంటే ఏదైనా మనకి తెలిసిన షాపు, మనము అత్తమానం గోల్డ్ ఆర్నమెంట్స్ చేయించుకునే షాపు ఏదైనా ఉంటే కనుక మనము ఈ నెలలోని ఒక ఈ నెలలో ఆర్డర్ చేసామనుకోండి, మనము ఒక ఐదారు నెలల తర్వాత మనకి దగ్గర ఉన్నప్పుడు ఒక నెలకి ఇంత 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 అని ఆ ఆర్నమెంట్ కోసం జమ చేసుకొని ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద దానికి జమ చేసుకొని తర్వాత ఎప్పుడైతే మనం మొత్తం జమ చేసేసామో అప్పుడు ఆ తీసుకునేటట్టు ఇట్లా కూడా మనం చేసినట్టయితే కనుక ఏమవుతుందంటే మనకి మనం ఆర్డర్ ఇచ్చిన ఒక ఏడు నెలల తర్వాత ఎనిమిది నెలల తర్వాత మనం ఆ వస్తువు తీసుకుంటాం కాబట్టి మనం ఆర్డర్ ఇచ్చినప్పుడు మనకి ఏ రేట్ అయితే ఉందో అదే రేటుకి మనం ఆ వస్తువు, అందువల్ల మనం ఈ విధంగా కూడా చేసి గోల్డ్ని తీసుకోవడం అనేది మంచి పని. నేనైతే ఎక్కువగా ఏ పని చేస్తానంటే కనుక ఫెస్టివల్స్ టైంలో సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకుంటాను. ఇదివరకు ఫస్ట్లో మ్యారేజ్ అయిన కొత్తలో కాయిన్ కలెక్షన్, తర్వాత ఇప్పుడైతే ఫెస్టివల్స్ టైంలో కంపల్సరీ సేవింగ్ ఛాలెంజ్, తర్వాత బట్టల కోసం పెట్టినవి అన్నీ కలెక్ట్ చేసుకొని గోల్డ్ అయితే కొంటాను. మనం ఇప్పుడు చూసిన టిప్స్ అన్నిటిలోని ఏదో ఒక టిప్పు ఎవరో ఒకళ్ళు మనకి వీలుని బట్టి ఫాలో అయితే కనుక మనము గోల్డ్ అన్నది కొనుక్కోగలుగుతాము. గోల్డ్ కొనడం అన్నది చాలా అంటే చాలా అవసరం. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నా లేకపోయినా సరే గోల్డ్ ఎంతో కొంత కొనిపెట్టుకుంటే అది కూడా మనము పెట్టుబడి పెట్టినట్టు అవుతుంది. మనకి తెలియకుండానే మనము ఆ వస్తువు మీద ఒక వడ్డీని పొందినట్టు అవుతుంది. ఎందుకంటే మనము కొన్నప్పుడు ఒక రేటు ఉండొచ్చు, తర్వాత రేటు పెరుగుతూ ఉంటుంది. పెరుగుతూ ఉన్నప్పుడు మనకి ఏదైనా అవసరం అయితే మనం తాకట్టు పెట్టుకుంటే మనకి రేటు పెరుగుతుంది కాబట్టి పెరిగిన రేటు ప్రకారం మనకి డబ్బులు అయితే వస్తాయి. ఆ విధంగా గోల్డ్ కొనడం అన్నది అలవాటు అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనము వేలతోని ఇళ్ళ స్థలాలు కానీ ఇల్లు కానీ కొనలేము కదా, అందుకని గోల్డ్. ఇదండి మన మధ్యమ తరగతి వాళ్ళము ఎలాంటి పద్ధతులు పాటిస్తే కనుక బంగారాన్ని చాలా తేలిగ్గా ఎక్కువ కొనుక్కోవచ్చు అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.